వెల్కమ్ టు జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు నూతన కమిటీ ప్రకాశం జిల్లా ఒంగోలులోని బత్సల బాలయ్య కళ్యాణ మండపంలో అట్టహాసంగా జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట ఉపాధ్యకుడు ఒంగోలు ఎమ్మెల్యే దాంసల జనార్దన్ రావు ప్రముఖ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణలో పాల్గొన్నారు జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు నూతన కమిటీ అధ్యక్షులుగా మేడిశెట్టి వెంకట సుబ్బారావుతో పాటు నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఒంగోలు నగర జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు నూతన కమిటీకి ఎమ్మెల్యే దామచల జనార్దన్ రావు మండవం మురళీకృష్ణులు శుభాకాంక్షలు తెలిపారు ट्रांसेशन <laughs> ऐं <laughs> మిస్టర్ జేసీ మేల్సెట్టి వెంకట సుబ్బారావు గారు మన పాస్ట్ ప్రెసిడెంట్ 49వ గోల్డెన్ జూబ్లీని అందరూ మర్చిపోలేని కొడిన విధంగా చేసేమొరికి మరింత కీర్తిని తీసుకొస్తారని xmlns తెలియజేస్తున్నాం అవర్ చీఫ్ గెస్ 9 ఎమ్మెల్యే దామచలం జనత పరిగత ఎంతో ఆనందదాయకం మీ యొక్క ప్రభుత్వంలో మా చేసిఐ ఇంకా అంచలగా మనసారా కోరుకుంటున్నాను సార్ నా పైనుంచి నా నమ్మకాన్ని తెలుసాల్సి అని మా మెంబర్స్కి మా ప్రెసిడెంట్స్కి అందరికి మాడిస్తున్నాను అక్కడికి వచ్చిన గోవా నిధులు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు ముందు వారి సంవత్సర కమిటీకి ఈ రోజు ఫిఫ్టీ ఎయిర్స్ట్ సందర్భంగా ఈ రోజు 怎么样 ారు మోహన్ రావు గారు శేఖర్ బాబు గారు నందకుమార్ గారు అదేవిధంగా అమ్మ గారు వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షుడిగా చేసిన వాళ్ళందరూ కూడా అంటే టూ ఇయర్స్ ఉంటుంది ఆ పీరియడ్లో ఎంతోమంది డెబ్బై ఆరులో పెట్టారంటే అంటే కరెక్ట్గా మనం ఒక పుట్టాం ఆ పుట్టిన టైంలో ఈ జేసీఏ స్టార్ట్ చేయటం ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి అధ్యక్షుడిగా పనిచేసి ఈ సంస్థను కూడా అన్ని ఏరియాలు అన్ని జిల్లాలలో కూడా ఉంది చేసి దాన్ని ఈరోజు మన ముగోళ్ళు కూడా డెబ్బై ఆరు నుంచి కూడా ఎంతో చక్కగా నడుపుతూ దాన్ని మందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న దేశీయ ఎవరైతే ఎవరికి ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తాను ఈ వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు వల్లే అధ్యక్షులుగా చేయటం ఒక పద్ధతిని పెట్టుకోవడం జరిగింది దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి ఏ విధంగా నడుచుకోవాలి ఇలాంటివన్నీ కూడా ఈ చేసే ఒక ప్రాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతూ అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఈరోజు చేసే సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాన్ని ప్రోగ్రామ్స్కి పోయిన వాళ్ళు కానీ దాంట్లో జేసీఏలో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంలో మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషన్ అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు దశ దిశ పది మందికి చెప్పే దీంట్లో ఈరోజు ఉన్నారంటే ఈ కమి ఈ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ ఒక పద్ధతులు కానీ వాళ్ళు చేస్తున్న విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వాళ్ళు కూడా ప్రతి కూడా చెప్పారు ఈ జేసీఏ కూడా పోయినసారి రెండు మూడు సార్లు కూడా నేను కూడా వచ్చినాను అప్పుడు ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఎటువంటి చేసే అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా అభివృద్ధి సహకారం చాంబర్ కిరణాగా ఎవరైతే ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకు కూడా నేను చాలా మందికి చెప్పాం అన్ని నోట్ చేస్తున్నాం అంటే సమాజానికి పది మందికి ఉపయోగపడే వాళ్ళకు తప్పకుండా కూడా మన ప్రభుత్వం బాధ్యతలు ఉన్నాయి వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ తరపులోనే వాళ్ళకి సైట్ అలాప్ట్ చేస్తాం వాళ్ళు ఓన్గా జేసీఏ కట్టుకొని ఆ జేసీఏ ఆఫీస్లో ఎంతోమందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మార్గం నడిపించిన విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ కూడా తెలియజేస్తాను కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందం తెలియజేస్తూ మరోసారి మన సుబ్బారావుకి చిన్న వయసులో అధ్యక్షుడు అయ్యాడు మంచి వ్యక్తి ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు అలాంటి సుబ్బారావు ఎప్పుడు ఎప్పుడు ఇచ్చో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి ప్రతి రోజు ఈ అధ్యక్షుడు అవటం మన మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ మంచి పేరు ప్రఖ్యాతం తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ఫస్ట్ విషయాలు తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాను